ఫ్రెండ్స్, జగన్ కేసులో చంద్రబాబుకి భారీ షాక్, హైకోర్టు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సింగయ్య మృతి కేసులో జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ సమయంలో హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. జగన్ రెంటపాళ్ల పర్యటన వేళ పర్యటన సమయంలో సింగయ్య ఆయన కారు కింద పడి మరణించినట్లుగా కేసు నమోదు చేశారు. ఈ కేసులో జగన్ను ఏ టూగా పేర్కొన్నారు. కారు డ్రైవర్తో పాటుగా జగన్ పార్టీ ముఖ్య నేతలను కూడా జగన్తో పాటు పార్టీ ముఖ్య నేతలను కూడా కేసులో చేర్చారు. కాగా జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు విచారణ చేసింది. ఆ సమయంలో కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారిపైన కేసు ఎలా పెడతారంటూ ప్రశ్నించింది హైకోర్టు. రాజకీయ ప్రతీకారంతోనే జగన్ పైన కేసు నమోదు చేశారని ఆయన తరపు న్యాయవాదులు వాదించారు. ఇక సింగయ్య మృతి కేసులో జగన్ ఏటూగా చేర్చడంతో ఆయనతో పాటుగా పార్టీ నేతలు కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారణ సమయంలో జగన్ తరపు న్యాయవాదులు ఇది ఒక రాజకీయ ప్రతీకారంతో నమోదు చేసిన కేసుగా కోర్టుకు వివరించారు. ప్రమాదం జరిగిన తర్వాత ఒక కారు కారణంగా యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఆ తర్వాత జగన్ కారుగా చెప్పారని కోర్టుకు వివరించారు. జగన్ పర్యటనలకు భద్రత కల్పించడం లేదని, ఈ అంశాలపైన మరో రెండు పిటిషన్లు కూడా పెండింగ్లో ఉన్నాయని చెప్పుకొచ్చారు. దీనిపైన ప్రభుత్వం తరపు న్యాయవాదులు తమ యొక్క వాదనలు వినిపించారు. పోలీసులు జగన్ పర్యటన వేళ అక్కడ నెలకొన్న పరిస్థితుల కారణంగా ముందస్తు ఆంక్షలు కూడా విధించారని వారు పేర్కొన్నారు. జగన్ రెంటపాళ్ల పర్యటనకు మూడు కార్లు వంద మందికి మాత్రమే అనుమతి ఉందని కోర్టుకు నివేదించారు. పోలీసు నిబంధనలు ఉల్లంఘించి పర్యటన చేశారని కోర్టుకు వివరించారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో పోలీసులు అంబులెన్స్కు సమాచారం ఇవ్వలేదని వాదించారు. కాగా వాదనల సమయంలో న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. కారు ప్రమాదం ఒకవేళ కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్నవారి పైన కేసులు ఎలా పెడతారంటూ ప్రశ్నించింది. ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యులు చేస్తారంటూ వ్యాఖ్యానించింది. అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది కదా అంటూ కోర్టు వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో తమ వాదనలు వినిపించేందుకు ప్రభుత్వ న్యాయవాది సమయం కోరగా జూలై ఒకటో తేదీకి కేసు వాయిదా వేసిన న్యాయస్థానం అప్పటిదాకా నిందితులపైన ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దు అంటూ పోలీసుల్ని ఆదేశాలు జారీ చేసింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.